హాయ్ అండి, నేను మీ Vahini. Welcome to our channel Tarak Vahini TET and DSC. ఈ ఛానల్లో ఏపీ టెట్ డీఎస్సీ సిలబస్ పై ఎవ్రీడే వీడియో క్లాసెస్ అనేవి ఉంటాయి. అండ్ వాటిపైన ఎయిమ్ ఫర్ డిఎస్సి అనే టెలిగ్రామ్ గ్రూప్లో ఎవ్రీ సండే 7:30 PMకి వీక్లీ టెస్ట్ అనేది ఫ్రీగా ఉంటుంది. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన పాత క్లాసెస్ అన్నీ చూడండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు మన ఛానల్లో ప్రతి సబ్జెక్ట్ మీద చాలా వరకు అయితే క్లాసెస్ అనేవి కంప్లీట్ చేసుకున్నామండి. సైకాలజీ కావచ్చు, పిఐఈ కావచ్చు, content, method, GK, current affair ప్రతి ఒక్కటి కూడా క్లాసెస్ అయితే ఉన్నాయి. అన్నీ ఫ్రీగానే అండి. మీరు మన ప్లేలిస్ట్లో అన్ని క్లాసెస్ని కూడా చూసుకోవచ్చు. నేను ఇంతకుముందు డిఎస్సి సిలబస్ ఓవరాల్గా ఏంటి, ఏ సబ్జెక్ట్కి ఎన్ని చాప్టర్లు, ఎన్ని మార్కులు, అలాగే 90 డేస్ సిలబస్ షీట్ కూడా ఇచ్చేసాను. అలాగే జీకేకి చదవాల్సిన టాపిక్స్ ఏంటి అనేది కూడా వీడియో చేసేసాను. ఈరోజు ఏంటంటే చాలామంది మేము అంటే మొత్తం ఇంకా డిఎస్సి ప్రిపరేషన్లోనే ఉన్నాము, మాకు రోజంతా టైం దొరుకుతుంది, సో మా కోసం సపరేట్గా ప్లాన్ చెప్పండి, మీరు 90 డేస్ హోమ్ మేకర్స్కి చెప్పారు కదా అని అన్నారు. సో 60 డేస్ ప్లాన్ అయితే చెప్తున్నాను అనమాట. అంటే ఈ 60 డేస్లో మీకు పర్ఫెక్ట్గా చదవడము, రివిజన్ కూడా అయిపోతుంది. సో మీకు రోజు మొత్తం మీరు అదే పనిలో ఉంటామన్నారు కాబట్టి మీరు మధ్య మధ్యలో బ్రేక్స్ తీసుకుంటూ మీ స్లీపింగ్ అవర్స్ అన్నీ తీసేసి నేను 14 అవర్స్ అయితే వేసాను అనమాట. ఎందుకంటే రోజు మొత్తం ప్రిపరేషన్లోనే ఉంటారు కాబట్టి మైండ్కి అనేది రిలాక్సేషన్ అవసరం కాబట్టి మీకు 14 అవర్స్ మాత్రమే వేయడం జరిగింది. ఎందుకంటే మనకి 60 డేస్ టైంలో మీరు ఖచ్చితంగా కంప్లీట్ చేసేయగలరు. ఓకేనా? సో ఎలా చదవాలి ఏంటనేది ఇప్పుడు మనం చూద్దాము. ఎవరైనా సరే ఇప్పుడు 90 డేస్ సిలబస్ వాళ్ళైనా సరే ఖచ్చితంగా 4కి అయితే లేవాల్సిందే. సో 4 to 5:30 అనమాట. అలాగే 5:30 to 6:30, 7:30 to 8:30, 9 to 10:30, 11 to 12:30, 1 to 3:30, 4 to 5:30, 6 to 7:30, 8:30 to 10:30 ఇలా నేను డివైడ్ చేశాను అనమాట టైంని. అలాగే ఇప్పుడు మనం సిలబస్ని ఎలా డివైడ్ చేసుకుంటామంటే సేమ్ 90 డేస్ వాళ్ళలాగానే ఒకరోజు కంటెంట్ చదివితే ఇంకొక రోజు మెథడ్. కంటెంట్ చదివిన రోజు సైకాలజీ లేదా పిఐ చదువుతారు, మెథడ్ చదివిన రోజు పిఐ లేదా కంటెంట్ చదువుతారు. జీకే కరెంట్ అఫైర్ మాత్రం డైలీ ఎంతో కొంత టైం చదవాల్సిందే, ఎందుకంటే ఒక్కసారి చదివేస్తే వచ్చేసేవి కాదు కదా. సో ఆ రెండింటికి ఇవ్వాల్సిందే అనమాట. మళ్ళీ థర్డ్ డే ఏం చేస్తారు, కంటెంట్ చదువుతారు, మళ్ళీ ఫోర్త్ డే మెథడ్. అలా డే బై డే చదువుకుంటే ప్రతిదీ కూడా కంప్లీట్ అయిపోతుంది అనమాట. అలాగే daily revisions, weekly revisions, monthly revisions అనేవి ఖచ్చితంగా చేయాలి. ఓకేనా? సో ఇప్పుడు మీరు ఎలా ప్లాన్ చేసుకుంటారంటే early morning 1.5 hour day 1కైనా డే 2కైనా సరే జీకే అండ్ కరెంట్ అఫైర్ తీసుకుంటారు. తర్వాత ఇక్కడ 2 అవర్స్ మనకు ఉంటుంది కదా, ఈ 2 అవర్స్లో ఫస్ట్ డే అయితే సైకాలజీ చదువుతారు, సెకండ్ డే అయితే పిఐ చదువుతారు, మళ్ళీ థర్డ్ డే సైకాలజీ చదువుతారు. 1.5 అవర్ చదువుకొని ఇంకా రిమైనింగ్ హాఫ్ అన్ అవర్ revision చేసుకుంటారు అనమాట 2 అవర్స్లో. ఓకేనా?
ఆ తర్వాత 1.5 అవర్ తెలుగు కంటెంట్ చదువుతారు ఒకరోజు, నెక్స్ట్ డే మెథడ్ చదువుతారు. మళ్ళీ 1.5 అవర్ సైన్స్ కంటెంట్ చదువుతారు, నెక్స్ట్ డే మెథడ్ చదువుతారు. అలాగే 2.5 అవర్స్ ఇంగ్లీష్ కంటెంట్కి మెథడ్కి తీసుకున్నాను. ఇంగ్లీష్ అనేది కాస్త కష్టంగా ఫీల్ అవుతాం మనం తెలుగు మీడియం కాబట్టి దానికి కాస్త ఎక్కువ టైం అనేది ఇచ్చాను అనమాట. తర్వాత సోషల్కి కంటెంట్ మెథడ్, మ్యాథ్స్కి కంటెంట్ మెథడ్ 1.5 అవర్ తీసుకున్నాను. ఎందుకు సైన్స్కి, సోషల్కి అలాగే మ్యాథ్స్కి 1.5 అవర్, 1.5 అవర్, 1.5 అవర్ తీసుకున్నానంటే ఆ మూడు కలిసి మనం ట్రై మెథడ్ కింద చదువుతాం కాబట్టి ఇక్కడ మనం ట్రై మెథడ్కి ఒక రోజులో ఎంత టైం తీసుకున్నట్టు అంటే 4.5 అవర్స్ తీసుకున్నట్టు. ఓకేనా? సో మూడు కూడా ఒకే దగ్గర కవర్ అయిపోతాయి. ఖచ్చితంగా సిలబస్ అనేది 60 డేస్లో కంప్లీట్ అయిపోయి రివిజన్ కూడా అయిపోతుంది. ఈ రకంగా చదివితే చాలు. ఓకేనా? మిగతా మళ్ళీ 2 అవర్స్ ఉంది కదా, ఆ 2 అవర్స్లో మ్యాథ్స్ కంటెంట్ ఏమైనా బ్యాలెన్స్ ఉందనుకో, మీరు నాన్ మ్యాథ్స్ అనుకో 1.5 అవర్లో చేయలేదు కదా, కాబట్టి ఆ 2 అవర్స్లో మళ్ళీ మ్యాథ్స్ లేదా ఏ సబ్జెక్ట్లో వీక్ ఉంటే ఆ సబ్జెక్ట్ చూసుకుంటారు. అలాగే ఆ రోజు మొత్తం చదివిందంతా రివిజన్ చేసుకుంటారు అనమాట. ఇలా మనము డే బై డే దీన్ని ఫాలో అయితే చాలు. మనకి ఇప్పుడు ఉన్న టాపిక్స్ ఏంటంటే జీకే 30 టాపిక్స్ ఉన్నాయి కదా, నేను మీకు ఆల్రెడీ 23, 22, 25 టాపిక్స్ అనేవి చెప్పాను. అంటే రిపీటెడ్గా వాటిలోంచి క్వశ్చన్స్ వస్తాయి, ఆ టాపిక్స్ చదువుకుంటే చాలని. వాటికి మీరు ఇంకొక 4-5 యాడ్ చేసుకున్నా సరే మనం జీకే ఒక 30 టాపిక్స్ చదువుకుంటే చాలన్నమాట. సో 30 టాపిక్స్ని 60 డేస్లో కంప్లీట్ చేయాలంటే ఒక చాప్టర్ని 2 డేస్లో కంప్లీట్ చేస్తారు. అలాగే సైకాలజీ 4 చాప్టర్స్ ఉన్నాయి. ఆ చాప్టర్స్ ఏంటి అనేది కూడా నేను మీకు ఆల్రెడీ చెప్పాను. సో 15 డేస్కి ఒక చాప్టర్ తీసుకుంటే రివిజన్ కూడా 15 డేస్లోనే అయిపోతుంది. అలాగే ఏం చెప్పాను, డైలీ, వీక్లీ, మంత్లీ రివిజన్స్ అనేది చేస్తారు కాబట్టి ఖచ్చితంగా కంప్లీట్ అయిపోతుంది. అలాగే పిఐఈ 6 చాప్టర్స్ తీసుకున్నాం కాబట్టి ఆ 6 చాప్టర్స్లో ఒక చాప్టర్ కొంచెం కష్టంగా ఉంటుంది, ఒక చాప్టర్ ఈజీగా ఉంటుంది. కాబట్టి మినిమం ఒక చాప్టర్కి 10 డేస్ తీసుకున్నాము. ఫర్ ఎగ్జాంపుల్ ఒక చాప్టర్ మీకు బాగా ఈజీ అయింది అయితే 5 డేస్లో అయిపోతుంది. సో ఆ రిమైనింగ్ 5 డేస్ కష్టమైన చాప్టర్కి కలుపుకోవచ్చు అనమాట. నెక్స్ట్ కంటెంట్ విషయానికి వస్తే మనకి తెలుగు, ఇంగ్లీష్, మ్యాథ్స్, సైన్స్లో బయాలజీ, ఫిజిక్స్, సోషల్లో హిస్టరీ, జాగ్రఫీ, సివిక్స్, ఎకనామిక్స్ ఉంటాయి అన్నమాట. అయితే మనకి 9th 10thలో మొత్తం అన్నీ చదవాల్సిన అవసరం లేదు, కేవలం కొన్ని కొన్ని చాప్టర్స్ చదువుకుంటే చాలన్నమాట. అంటే 8th వరకు ఉండి అవి 9th 10thలో కంటిన్యూషన్ అయ్యి అలాగే మన సిలబస్ పేపర్లో ఉన్న టాపిక్స్ అనేవి 9th 10thలో ఎక్కడున్నాయో చూసుకొని ఆ లెసన్స్ చదువుకుంటే చాలు. అలా 9th 10th related topics ఏంటి అనేది కూడా నేను ఖచ్చితంగా వీడియో చేస్తాను, కొంచెం వెయిట్ చేయండి. ఓకేనా? సో ఇప్పుడు కంటెంట్ని ఎలా చదువుకోవాలంటే దీన్ని కూడా మనం 60 డేస్కి డివైడ్ చేసుకోవాలి. 3, 4, 5 అనేది ఆల్రెడీ మనకి గ్రిప్లోనే ఉండి ఉంటుంది, చాలా రోజులుగా చదువుతున్నాము. అలాగే 2020లో మనకి 3, 4, 5 తరగతులు మారాయి, ఇప్పటి వరకు కూడా అవే కంటిన్యూ అవుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా అది అందరికీ గ్రిప్లో ఉంటుంది.
అలాగే ఫిఫ్త్ ఈవీఎస్లో కొన్ని కొన్ని జిల్లాలు అనేవి మారాయి. ఏం మారాయి అనేది కూడా నేను మీకు ఆల్రెడీ చెప్పేశాను. సో ఆ 3 క్లాసెస్కి నేను అన్ని సబ్జెక్టులు 5 డేస్ తీసుకుంటున్నాను. 6th క్లాస్కి 8 డేస్, 7th క్లాస్కి 12 డేస్, 8th క్లాస్కి 15 డేస్ తీసుకుంటున్నాను. ఏంటి 15 డేస్లో 8th class అయిపోతుంది అంటే మీరు ఇక్కడ చూడొచ్చండి ఎంత టైం తీసుకుంటున్నాము కంటెంట్కి మనము. చూసారు కదా, 2 3 4 5 6 7 8 9 10, 10.5 hours ఒక కంటెంటే చదివితే, అలా 15 రోజులు చదివితే మనం 8th క్లాస్ని ఈజీగా కంప్లీట్ చేయొచ్చండి. అలాగే మన ర్యాపిడ్ రివిజన్ క్లాసెస్, మ్యాథ్స్కి సంబంధించి ఈచ్ అండ్ ఎవ్రీ సమ్ చెప్పాను. 8th class English textual grammar చెప్పేశాను కాబట్టి 8th class biology complete చేశాను. 8th class physics sem 1 complete చేశాను. ఇంక మీరు కంగారు పడాల్సిన అవసరం కూడా లేదు, ఖచ్చితంగా 15 డేస్లో కంప్లీట్ చేస్తారు. నెక్స్ట్ 9th 10th related టాపిక్స్కి 20 days ఇచ్చానండి. లేదు మేము ముందు 9th 10th చదువుతామంటే మీరు వెనక నుంచి వెళ్ళిపోవచ్చు అనమాట. ఫస్ట్ 9th 10th చదివేయచ్చు. కానీ నేను ఎందుకు లాస్ట్కి ఇస్తున్నాను అంటే, ఇది వరకు 2025 మెగా డిఎస్సిలో ఫస్ట్ అయితే 9th 10th చదవడం జరిగింది. కానీ వాటి మీద బిట్లు అనేవి కాస్త తక్కువగా వచ్చి 8th వరకే ఇచ్చారు. ఇలా చదివితే అలా ఇస్తున్నారు, అలా చదివితే ఇలా ఇస్తున్నారు. కాబట్టి ఏది ఏమైనా సరే మనం 8th వరకు పర్ఫెక్ట్ గా ఉండడం అనేది ఇంపార్టెంట్ అండి. ఆ తర్వాత ఖచ్చితంగా 9th 10th related topics చదవాలి, కానీ వాటి కోసం ఎక్కువ ప్రెజర్ చేసి ఉన్న వదిలేయొద్దు అని చెప్పడం నా ఉద్దేశం. ఓకేనా? నెక్స్ట్ మెథడ్ చూసుకుంటే 5 సబ్జెక్ట్స్కి ఒక్కొక్కటి 10 చాప్టర్స్ వేసుకున్న 50 చాప్టర్స్ అండి. కానీ ట్రై మెథడ్లో మనకి 3 కలిపి వేసుకుంటాం కాబట్టి, అలాగే స్టార్టింగ్ ఇంట్రడక్షన్ చాప్టర్స్ అనేవి ఒక్కొక్క దానికి విడివిడిగా ఉంటాయి కాబట్టి టోటల్గా 12 చాప్టర్స్ ట్రై మెథడ్ కింద డివైడ్ చేశాను. నెక్స్ట్ తెలుగు ఇంగ్లీష్ కలిపి 20 అనమాట. టోటల్గా 32 చాప్టర్స్ ఉంటాయి. సో 2 డేస్కి ఒక చాప్టర్ చొప్పున కంప్లీట్ చేసుకున్న అయిపోతుంది అనమాట. సో అందులో ఈజీ అయిన చాప్టర్స్ కూడా ఉంటాయి కదా. అలాగే ఇంగ్లీష్ మెథడ్కి సంబంధించి మనం ఆల్రెడీ 7 to 8 chapters అనేవి కంప్లీట్ చేసుకున్నాము, ప్రాబ్లం లేదు. ఓకేనా? సో ఈ విధంగా అయితే మనం 60 డేస్లో అయితే సిలబస్ని ఖచ్చితంగా కంప్లీట్ చేయొచ్చండి. ఈ టైం టేబుల్ని ఫాలో అవుతూ మధ్య మధ్యలో గ్యాప్స్ తీసుకుంటూ రిలాక్స్ అవుతూ పీస్ఫుల్గా ఇంకా డైలీ చాలా ప్రశాంతంగా చదువుతూ ఈజీగా ఇలా డివైడ్ చేసుకున్నామంటే మనం సిలబస్ని కంప్లీట్ చేయొచ్చు అనమాట. అంటే ఒక చాప్టర్కి ఎన్ని రోజులు తీసుకోవాలనేది అర్థమైతే, దానికి ఎంత టైం తీసుకుంటున్నాం అనేది అర్థమైతే మనము దాన్ని కంప్లీట్ చేసుకోవచ్చు. ఓకేనా? సో ఈ విధంగా అయితే మీరు డివైడ్ చేసుకోండి. ఒకవేళ ఇందులో ఏమైనా చేంజెస్ చేయాలనిపించినా కూడా మీరు చేసుకోవచ్చు. ఓకేనా? సో 90 డేస్ సిలబస్ చూసిన వాళ్ళు కూడా ఒకసారి 60 డేస్ సిలబస్ చూసుకోండి, మీకే డిఫరెన్స్ అర్థమవుతుంది. ఓకేనా? సో అది ఎందుకు హోమ్ మేకర్స్కి ఇచ్చాను, ఇది ఎందుకు కంటిన్యూస్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఇచ్చాను అనేది మీకే తేడా తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, సో ఇక్కడితో అయితే వీడియోని ఎండ్ చేసేద్దాము.
ఏమేమి చదవాలి, ఏ టెక్స్ట్ బుక్స్ చదవాలి, నేను ఏ టెక్స్ట్ బుక్స్ చదివాను, ప్రతిదీ కూడా మీకు ఆల్రెడీ వీడియోస్ చేసేసానండి. చాలా మంది అవే మళ్ళీ అడుగుతున్నారు అనమాట, ఏ బుక్స్ చదివారని చెప్పి. నేను ఏ బుక్స్ చదివానో వాటి ఇండెక్స్ కూడా మీకు పెట్టడం జరిగింది. ఒకసారి మీరు మన పాత వీడియోస్ అన్నీ చూస్తే మీకు తెలుస్తుంది అనమాట. ఓకేనా? ఓకే అండి, thank you. Next మనము మీకు చెప్పాను కదా, డైలీ కరెంట్ అఫైర్ అనేది ఎర్లీ మార్నింగ్ క్లాస్ ఉంటుందని, అది అతి తొందరలో స్టార్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా? అలాగే మిగతా క్లాసెస్ అన్నీ కూడా తొందరలోనే చెప్పేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.